హాయ్ ఫ్రెండ్స్, నేను మీ పల్లవి. ఈరోజు అయితే మనమైతే వీడియో వచ్చేసి అయితే మేము ఫస్ట్కి అయితే టెంపుల్ అయితే వెళ్ళామండి. ఇది నాచారం గుట్ట అనమాట. ఇక్కడైతే చాలా ఓల్డ్ టెంపుల్ అనమాట. ఇదైతే చాలా అంటే చాలా బాగుంది. నేనైతే ఇప్పుడైతే గుడి అయితే బంద్ అయిపోయిందండి. మేము వచ్చేసరికి అయితే బంద్ అయిపోయింది. ఇప్పుడైతే నేనైతే చూపిస్తున్నాను ఎక్కడైతే ఓపెన్ ఉన్నాయో టెంపుల్స్. ఇందులో అయితే ఒక 5-6 టెంపుల్స్ అయితే ఉన్నాయన్నమాట. ఇదో కింద గృహలాగా ఉందండి ఇదైతే. మేమైతే అందులోకి అయితే వెళ్ళలేదు. ఇక్కడ కింద రాఘవేంద్ర స్వామి ఉన్నాడు, అక్కడైతే వెళ్దాం ఇప్పుడు మనము. ఇక్కడైతే నేనైతే కూర్చొని చిన్న వీడియో అయితే తీసుకుందాం అనేసి అయితే చెప్తున్నాను మా అక్కకి. సారీ బాగుందో లేదనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. చాలా అంటే చాలా డేస్ అయిపోతుంది వీడియోస్ పెట్టక. ఇది రాఘవేంద్ర స్వామి టెంపుల్ అండి. ఇక్కడ లక్ష్మీనరసింహస్వామి పాదాలు అంటండి ఇవైతే. ఇప్పుడే పంతులు అయితే వచ్చారు. ఇక్కడ ఒక పెద్ద గుండ అనేది ఉంది, చూపిస్తాను నేను మీకు. ఇక్కడైతే హోమం అయితే ఒక 2 డేస్ బ్యాక్ అయితే హోమం అయితే జరిగిందంటే. ఇక్కడైతే చాలా అంటే చాలా బాగుందండి వెదర్ అయితే. ఒకసారి చూపిస్తా చూడండి. అది కూడా టెంపుల్
వెదర్ అయితే చాలా అంటే చాలా బాగుందండి. ఒకసారి చూపిస్తా చూడండి. ఇక్కడ చాలామంది పైకి ఎక్కైతే వీడియోస్ ఫొటోస్ అయితే దిగుతున్నారు. మేమైతే ఎక్కట్లేదండి అక్కడైతే. ఇక్కడైతే గుడి అయితే ఓపెన్ అయిపోయింది. ఒకసారి అయితే దర్శనం చేసుకొని కిందికి వెళ్దాము. ఫ్యామిలీ ఒక 3-4 ఫ్యామిలీస్ వచ్చి ఇక్కడ మంచిగా ఎంజాయ్ అయితే చేయొచ్చండి. ఇక్కడ మా అక్క బావ అండి ఇద్దరు, వీళ్ళిద్దరు. ఇక్కడ అమ్మవారిది టెంపుల్, ఇక్కడ సీతారాములది టెంపుల్ అన్నమాట. ఆంజనేయుడు కూడా ఉన్నాడు లోపల. ఇది కంప్లీట్ అయిపోయిందండి, మేము బయటకు వచ్చేస్తున్నాము. ఇక్కడ మనం వెహికల్స్ పెట్టుకోవడానికి కూడా ఇబ్బంది అనేది ఏమి ఉండదు అనమాట. మంచిగా పెట్టేసుకోవచ్చు ఇక్కడ వెహికల్స్ అయితే. ఇప్పుడైతే గుడి అయితే ఓపెన్ అయిపోయిందండి. చూద్దాం ఒకసారి అయితే. చాలా అంటే చాలా మంది ఉన్నారన్ను. ఇక్కడ ముందున్నారు కదండి, వాళ్ళైతే స్వామివారికి పాదాలేమో చేయిస్తున్నారంట. అందుకనేసి అయితే వాళ్ళకైతే అర్చన అనేది అయితే చేస్తున్నారు.
దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది మాకైతే. ఇక్కడైతే కోనేరు దగ్గరికి అయితే వచ్చేద్దాము. ఇక్కడ ఒకప్పుడైతే చాలా అంటే చాలా వాటర్ ఉండేదంటే ఇప్పుడైతే మొత్తం అయితే ఆల్మోస్ట్ తగ్గిపోయిందండి వాటర్ అయితే. ఇక్కడ ఇంకొక టెంపుల్ కూడా చూపిస్తాను నేను మీకు. రేణుకెల్లమ్మ టెంపుల్ అంటారండి ఇదైతే. ఇక్కడ చాలామంది నాన్ వెజ్ వండుకొని తింటారు. ఇక్కడైతే జ్యోతిష్యం చెప్తుండు. నంది చూస్తున్నారు కదా ఎలా ఉందో. ఇక్కడ చిన్న రూమ్ లాగా ఉందండి, దాంట్లో అయితే అమ్మవారు అయితే వెలిసిందంట. ఇది మేడిపండు చెట్టు అండి. ఇదైతే చాలా అంటే చాలా కాయలు ఉన్నాయి. ఇక్కడ మా అక్క వాళ్ళ అత్తగారండి ఆమె. ఇక్కడైతే నేనైతే ఇంకొక వీడియో అయితే మళ్ళీ తీసుకుంటున్నాను. లొకేషన్ అయితే చాలా అంటే చాలా బాగుందండి. చూడ్డానికి ఇట్లా కొడుతుంది కానీ చాలా పెద్దగా ఉంది టెంపుల్ అయితే.